హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు మార్చి ఇరవై రెండో తారీఖు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి ఇలాంటి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. నాకు ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని మంచి క్వాలిటీ బండి దొరికినంత వరకు నేను టైం తీసుకుని నేను పంపిస్తూ ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా నేను ఇప్పించి నేను పంపిస్తూ ఉంటాను. రాని వాళ్ళకు కూడా నేను కంటెంట్ ఆర్డర్ ద్వారా వేసి పంపిస్తూ ఉంటాను. కావాలంటే కొత్త మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియో చూస్తే ఒక ఐడియా అనేది వస్తుంది. నేను ఎలా క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ ప్రైస్లో ఇప్పిస్తున్నాను, ఎలా సర్వీస్ చేస్తున్నాను అనేది మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఈ వెహికల్ కూడా మన యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో పెట్టడం అయితే జరిగింది. ఇరవై రెండో తారీఖు నేను మధ్యాహ్నం అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసినాను. ఈరోజు కూడా ఇరవై రెండో తారీఖే. అన్న వాళ్ళది అన్న అన్న వాళ్ళది విజయవాడ, ఆంధ్రప్రదేశ్. అన్నది పేరు వచ్చేసి ఏడుకొండలు. అన్న నా యూట్యూబ్ ఛా ఛానల్ చూసిన వెంటనే నాకు ఈ వెహికల్ అయితే నాకైతే ఫోన్ చేసినారు. అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. బండి చాలా బాగుంది, క్వాలిటీ ఉంది. నాకు రోజుకు ఇక్కడ నాకు ఢిల్లీ మొత్తం ఆల్మోస్ట్ అయితే నాకు ఢిల్లీ మొత్తం తెలుసు, చాలామంది కూడా తెలుసు. ఇక్కడ ఢిల్లీలో అందరు నాకు ఫొటోస్ వీడియోస్ అన్నీ పెడుతుంటారు. నాకు ఏదైతే బండి ఫొటోస్లో కొద్దిగా తీసుకొచ్చి ఇది బాగుంది అన్నట్టు అనిపిస్తే నాకు నేను నాకు నేను ఆ బండి దగ్గరికి వెళ్ళి బండి చెక్ చేసుకుని ఒకవేళ బండి బాగుందంటే నేను ఇలా యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. నేను మ్యాక్సిమం నేను నేను అమ్మే నాకు అడ్వాన్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళ బండ్లే నేను వీడియోస్ అయితే తీసి నేను పెడతా ఉంటాను. ఇలాంటి ఇలాంటి బండ్లు అయితే నేను ఎక్కువ కొద్దిగా టైం దొరికినప్పుడు ఇలా వచ్చి నేను బండి చెక్ చేసుకుని నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. సరే ఫ్రెండ్స్, అన్న పేరు వచ్చేసి ఏడు కొండలు, అన్నది ఊరు వచ్చేసి విజయవాడ, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూసి వెహికల్ అయితే తీసేసుకున్నారు. బండి చాలా బాగుంది, మొత్తం షీల్డ్ ఉంది, ఇంజన్ గేర్ బాక్స్. రీడింగ్ వచ్చేసి అరవై నాలుగు వేలు ఒరిజినల్ రీడింగ్. నేనైతే షోరూమ్ ట్రాక్ అయితే తీపిలేదు. బండి క్వాలిటీని బట్టి చెప్పొచ్చు అది షోరూమ్ ట్రాక్ ఉందా లేదా లేదా ఏమైనా ట్యాంపరింగ్ చేసినారా అనేది బండి చూస్తేనే కనుక్కోవచ్చు. బండి చాలా బాగుంది. ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి forty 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 percent forty percent టైర్లు ఉన్నాయి. కలర్ వచ్చేసి black black colour. Ford EcoSport titanium రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరు, రెండు వేల పదహైదు రిజిస్ట్రేషను, సింగిల్ ఓనరు. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. బండి చాలా క్వాలిటీగా ఉంది. అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలకైతే విత్ ఎన్ఓసి సహా అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. ఈరోజు వచ్చేసి ఈరోజు వచ్చేసి అన్న వాళ్ళైతే అడ్వాన్స్ అయితే ఈ వెహికల్కి అయితే అడ్వాన్స్ అయితే కట్టేసినారు. అన్న వాళ్ళు వచ్చేసి పదహారో తారీఖు కానీ పదిహేడో తారీఖు కానీ ఢిల్లీకి వచ్చి వాళ్ళు ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసి వాళ్ళ పేరు మీద ఎన్ఓసికి అప్లై చేసి అన్న వాళ్ళు బండి అయితే బై రోడ్ అయితే తీసుకెళ్తా అని చెప్పినారు. దీనికి సంబ అన్న పేరు మీద ఇక్కడ ఎన్ఓసి అప్లై చేసి అన్నకు ఈ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇస్తాను, ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది అన్న వాళ్ళు అయితే చేయించుకుంటారు. బండి చాలా క్వాలిటీ ఉంది. ఆల్రెడీ ఈ వెహికల్ నేను నేను పోయినసారి వీడియోలో నేను మొత్తం చూపించాను, నేను మొత్తం చూపించలేను. బండి మొత్తం ఒకసారి రౌండ్ అయితే నేను చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్, చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్స్ వరకు నేను ఢిల్లీలో ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నేను అందుకే నేను కస్టమర్ల దగ్గర కొద్దిగా టైం తీసుకుని తొందర పడకుండా నీటుగా నిదానంగా నేను ఢిల్లీలో అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. నేను చెప్పేదానికంటే అన్న వాళ్ళు కూడా పదహారో తారీఖు పదిహేడో తారీఖు ఢిల్లీకి అయితే వస్తున్నారు ఈ వెహికల్ కోసం. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ చేసి ఈ వెహికల్ అయితే బై రోడ్ అయితే తీసుకెళ్తాను తీసుకెళ్తా అని చెప్పినారు. సరే ఫ్రెండ్స్, అన్న వాళ్ళు ఈ వెహికల్ కొనడం వచ్చేసి Ford EcoSport titanium రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరు, రెండు వేల పదహైదు రిజిస్ట్రేషను, సింగిల్ ఓనరు. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి అరవై నాలుగు వేలు ఒరిజినల్ రీడింగు. బండి చాలా బాగుంది. ఫ్రంట్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం కంపెనీ గ్లాసులు ఉన్నాయి, కంపెనీ డోర్లు ఉన్నాయి, ఎటువంటి రస్ట్ అనేది లేదు. అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలకైతే విత్ ఎన్ఓసి అన్న వాళ్ళకైతే తీసే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేసిన అంటే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. నేను ఏమన్నా మంచి మంచి వెహికల్స్ పెడతా ఉంటాను యూట్యూబ్లో. మా యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్. ఈ కలర్ వచ్చేసి బ్లాక్ కలరు, బండి చాలా క్వాలిటీ ఉంది ఇది. ఈ వెహికల్ నాకు నచ్చింది, అందుకే ఈ వెహికల్కి అయితే నేను వీడియో తీసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ అయితే చేసినాను. చేసిన వెంటనే నాకు పది నిమిషాలకి అన్న వాళ్ళు అయితే ఈ వెహికల్ అయితే ఈ వెహికల్కి అయితే నాకు అడ్వాన్స్ చేసినారు. బ్లాక్ కలర్ ఇది. కొద్దిగా వర్షం పడింది, అందుకే కొద్దిగా బండి గలీసింది ఇక్కడ. రీడింగ్ వచ్చేసి అరవై నాలుగు వేలు. అన్న పేరు వచ్చేసి ఏడు కొండలు, అన్నది ఊరు విజయవాడ, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు ఢిల్లీలో ఈ వెహికల్ తీసుకోవడం వచ్చేసి Ford EcoSport titanium రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరు, రెండు వేల పదహైదు రిజిస్ట్రేషను, సింగిల్ ఓనరు. రీడింగ్ వచ్చేసి అరవై నాలుగు వేలు ఒరిజినల్ రీడింగు. అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలకైతే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళు అయితే తీసేసుకున్నారు. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.